ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఎందుకంటే అప్పు ఎంత పనిచేస్తుంది అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏంది అని అంటే మహారాష్ట్రలోని చందాపూర్ జిల్లాకు చెందినటువంటి ఒక రైతు, కూడే అనే పేరు పాపం. అయితే వ్యవసాయం చేసినట్ట, వ్యవసాయంలో లాస్ వచ్చేసరికి ఆ పాలు అమ్ముదామని చెప్పేసి, పాలు అయితే ఆవులు బర్రెలు కావాలి కదా, అయితే ఆవులు కొందామని చెప్పి 1 రూపాయలు లక్ష, ఒక్కటే రూపాయి 1,00,000 రూపాయలు అప్పు చేసినట్ట ఫ్రెండ్స్. 1 లక్ష అప్పు చేసి, అంటే ఎంత, రోజుకు 10,000 వడ్డీ అట. మళ్ళీ ఒక్కటి కాదు రెండు కాదు, రోజుకు 10,000 వడ్డీ అంటే అసలు ఎంత ఘోరం ఇది. అయితే ఆ 1,00,000 రూపాయలు వడ్డీకి తీసుకొని పాల వ్యాపారం చేసిండట. కానీ ఆ పాల వ్యాపారం చేస్తే పాపం వాళ్ళ ఆవులు చచ్చిపోయినాయట అప్పులు తీర ముందుకే. ఇక ఆవులు చచ్చిపోయేసరికి కథం ఏముంటుంది, ఈ అప్పులు పెరిగిపోయినాయి. అయితే అట్లా వడ్డీ వేసేసరికి, రోజుకి 10,000 వడ్డీ వేసేసరికి మొత్తం ఈయన 1,00,000 రూపాయలతో కలుపుకొని అప్పుతోటి 73 లక్షల అప్పు అయిందంట. రోజుకు 10,000 వడ్డీ. అసలు ఆ ఇచ్చినోడు ఎట్లా ఇచ్చిండు, ఈయన ఎట్లా తీసుకున్నాడో తెలియదు. కానీ 73 అంటే మొత్తం 74 లక్షల అప్పు అయింది మొత్తము. దాన్ని తీర్చేది పొలం అమ్మినట్ట, ట్రాక్టర్ అమ్మినట్ట, అన్ని అమ్మినా కూడా అవి తీరలే. ఇక తీరకపోయేసరికి ఏం చేసిండు, కంబోడియా పోయిండట. కంబోడియా పోయి ఆయన కిడ్నీ అమ్ముకున్నట. కిడ్నీ 8 లక్షలకు అమ్ముకున్నట. 8 లక్షలు అమ్ముకుంటే ఆ 8 లక్షలు తీసుకొచ్చి ఆ వ్యాపారులకు, వడ్డీ వ్యాపారులకు ఇచ్చేసిండట. ఇంత ఘోరం ఇది. 1,00,000 రూపాయలకి 73 లక్షల వడ్డీ పడడం అంటే అసలు ఎంత దారుణం ఇది. మళ్ళీ ఆయన కిడ్నీ అమ్ముకొని కూడా, కిడ్నీ అమ్ముకొని అంటారు కదా, కిడ్నీ అమ్ముకోవాలా, నేను గుండె అమ్ముకొని కడతా అని అంటారు చూసినావా, ఇగో ఇదే ఇలాంటి సంఘటన. కిడ్నీ అమ్ముకొని అని అప్పు కట్టినట ఫ్రెండ్స్. ఎంత బాధాకరం ఇది. అయినా 1,00,000 రూపాయలకి రోజుకు 10,000 వడ్డీ చొప్పున 73 లక్షల వరకు వేయడం అంటే మరి ఈయన తీసుకునేటప్పుడు ఎట్లా తీసుకున్నా కూడా అర్థం కాలేదు. అందుకే ఫ్రెండ్స్, అప్పు అనేది చాలా ప్రమాదకరం. అవసరం అంటే తప్పదు అనుకుంటే మాత్రమే ఏదో కొద్ది మొత్తం చేయండి, అంతేగాని ఉన్నంతలోనే సర్దుకొని జీవితం గడపడం బెటర్. అప్పులకు పోయి పప్పు కూడా అయితే తినొద్దు. మీకు ఏమనిపిస్తుంది ఇది చూసిన తర్వాత కామెంట్ చేయండి.